ఈ సెన్సేషన్ న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Nageswararao, additional public prosecutor, Kukatpally court. ముందుగా నేను ముఖ్యంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీ కేసులో మెయిన్గా ఒక పదహారు కేసుల్లో కన్విక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ పదహారు కన్విక్షన్లు ఓన్లీ వన్ ఇయర్లో అన్నీ above seven years punishment. Above seven years అంటే ఇందులో ఒక four seven years punishment, three ten years punishments, ఎనిమిది లైఫ్ కన్విక్షన్లు మరియు ఒకటి ట్వంటీ ఇయర్స్ కన్విక్షన్, మిగతా అన్నీ ఫైవ్ ఇయర్స్ మీ బిలో ఉన్నాయి. ఇవన్నీ ఎట్ the time ఒకటే సంవత్సరంలో కన్విక్షన్ తీసుకోవడానికి ముఖ్య కారణం, పోటీతత్వాన్ని పెంచడానికి ముఖ్య కారణం అన్నటువంటిది మా మా ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి director of prosecution వైజయంతి గారికి మెయిన్గా మేము ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకు అంటే ఈ ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్లో కన్విక్షన్ తీసుకోవడానికి ఆమె ఎంతో ఈ ప్రాసిక్యూషన్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్కి every thirds and fourth Saturday meetings, every Saturday meeting conduct చేయడము, వీళ్ళ మధ్యన అవగాహన సదస్సులు పెట్టేసి అందరికీ ఒక అలర్ట్, ప్రాసిక్యూషన్ ఏ విధంగా ఈ పోలీసులు చేసినట్టు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి కేసుల్లో కన్విక్షన్ తీసుకురావడానికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ యొక్క కృషి అనేది ఏ విధంగా చేయాలనేది మెయిన్ పోటీతత్వం మేడం వైజయంతి మేడం గారు వచ్చిన తర్వాతనే అందరి పబ్లిక్ ప్రాసిక్యూటర్లో ఒక గట్టి నమ్మకం, పబ్లిక్ ఎవరైతే కంప్లైంట్స్ వీళ్ళందరూ ఉంటారో వీళ్ళకు ఒక నమ్మకం అనేది పబ్లిక్ బాధితులకు వాళ్ళందరికీ ఏవైతే చనిపోయిన వ్యక్తుల ఫ్యామిలీ మెంబర్స్కి ఒక నమ్మకం జరిగింది. రేట్ ఆఫ్ కన్విక్షన్ కూడా కోర్టులో ప్రాసిక్యూషన్ నుంచి రేట్ ఆఫ్ కన్విక్షన్ పెరగడం కూడా మేడం వచ్చిన తర్వాతనే పెరిగిందని చెప్పడంలో ఎట్టి ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. మేడం వచ్చిన తర్వాత ఆమె మేడం రాకముందుకు రేట్ ఆఫ్ కన్విక్షన్, ఇప్పుడు మేడం వచ్చిన తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు చూసుకుంటే రేట్ ఆఫ్ కన్విక్షన్ ఎంతో పెరిగిందో ఒక గ్రాఫ్ లెవెల్లో చెప్పవచ్చు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మా ఒక నా యొక్క కోర్టే చెప్తుంది. ఇంతకుముందుకు మేము లైఫ్ కన్విక్షన్లు తీసుకున్న మొత్తం పదహారు లైఫ్ కన్విక్షన్లో టూ థౌజండ్ ట్వంటీ టూలో రెండు, అంతకు ముందుకు ఒకటి తీసుకున్నా. అదే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి వచ్చే వరకు ఎనిమిది లైఫ్ కన్విక్షన్లు, ట్వంటీ ఇయర్స్ ఇట్లా రావడానికి కారణం మేడం మా prosecutor, director of prosecution madam Vyjayanthi గారు అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఈ పోలీస్ కమిషనరేట్కి సంబంధించినటువంటి సిపి గారు కావడము, ఏసీపీ గారు వాళ్ళు కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడము, వాళ్ళతో పాటు పరిచయాలు పెంచడం, ఇవన్నీ దోహదపడుతున్నాయి అనేసి చెప్పవచ్చు. పోలీస్ వాళ్ళకు ప్లస్ ప్రాసిక్యూషన్ వాళ్ళకు కోఆర్డినేషన్ మీటింగ్లు కూడా మేడం వచ్చిన తర్వాతనే ఎక్కువ జరుగుతున్నాయి అనేసి చెప్పవచ్చు. మేము వన్ ఆఫ్ the కేసెస్లో ఒకటి మొత్తం పదహారు కేసులు ఇందులో మా టూ థౌజండ్ ట్వంటీ త్రీ కేసెస్లో వన్ ఆఫ్ the కూకట్పల్లికి సంబంధించిన కేసు. ఈ కేసులో భాగంగా ఒక four ninety eight A and three not two murder case. ఇతడు భార్యాభర్తలు, ఇద్దరు పిల్లలు ఉంటారు. ఈ భార్యాభర్తలకు మామూలుగా జనరల్గా గొడవ జరగడం, ఒకరోజు ఆ గొడవలో భాగంగా ఒకరోజు పడుకున్న తర్వాత అమ్మాయి హత్య గావించబడుతుంది. ఆ టైంలో నైట్ ఇద్దరు పిల్లలు, వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే ఉంటారు. తర్వాత మార్నింగ్ ఆమె చనిపోయిన ఆమె సిస్టర్ ఒక ఆమె వచ్చేసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది అతని హస్బెండ్ మీద, ఇతడే చంపిండేమో అనేసి డౌట్. అంతకుముందు కూడా గొడవలు అవుతున్నాయి కాబట్టి ఇతని మీద అనుమానం వేసి అనుమానం ఉంటుంది, అంతవరకు అయింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా సాక్ష్యాలు సేకరిస్తారు, నెంబర్ ఆఫ్ విట్నెసెస్ ఇదంతా ఛార్జ్షీట్ వేయడం జరుగుతుంది. కోర్టులో సాక్ష్యం వచ్చే వరకు ఆ సాక్షులంతా అక్యూజ్డ్ ఫేవర్లో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్నే ఇప్పుడు డిసీజ్డ్ సిస్టర్ కదా కంప్లైంట్ ఇచ్చింది, ఆమెనే మ్యారేజ్ చేసుకుంటాడు అక్యూజ్డ్, మళ్ళీ రెండో మ్యారేజ్. కంప్లైంట్ హస్బెండ్కి అగెనిస్ట్గా చెప్పే ఛాన్సెస్ లేవు. పిల్లలు కూడా అందరూ total number of witness, panch విట్నెస్తో సహా అందరు హాస్టల్ కావడం జరుగుతుంది. ఈ ఈ హాస్టల్ సందర్భంలో కంప్లైంట్ ఇచ్చింది ఆమె వాస్తవమే, ఆమె డినేట్ చేయడం జరిగింది. మిగతా అంతా హాస్టల్ అయినప్పటికీ కూడా కంప్లైంట్ అయితే ఇచ్చింది నేనే అని చెప్తుంది. పంచులు విట్నెస్లు అందరు హాస్టల్. ఆ ఎవరైతే ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లల్లో మేము ఒకరిని ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. ఆ అబ్బాయి ఏం చెప్తారంటే నైట్ నిద్రించిన టైంలో మేము మాత్రమే ఉన్నాము ఇంట్లో, మా ఫాదరు, మా బ్రదరు, నేను నిందించినాం. తెల్లారు చూసే వరకు మా అమ్మగారు చనిపోయింది, అంతే. యాక్చువల్గా పోలీసు వారు వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్లో మాత్రం అతడు చూసినట్టు అవన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ హాస్టల్ అయ్యారు. కాకపోతే చూసి చూసింది చెప్పలేదు, కానీ ఎవరున్నారో మాత్రమే చెప్పాడు. మెడికల్ ఎవిడెన్స్లో భాగంగా ఆమె క్లియర్గా థ్రోట్లింగ్ అని వచ్చింది రిపోర్ట్. థ్రోట్లింగ్ అని వచ్చినప్పుడు మెడికల్ ఎవిడెన్స్ అలాంగ్ విత్ ఈ లాస్ట్ సీన్ ఎవిడెన్స్, ఆ బాబు చెప్పింది ఏంటంటే మా ఫాదరు మా బ్రదర్ మాత్రమే ఉన్నారని క్లియర్గా చెప్పింది. ఇందులో భాగంగా మెడికల్ ఎవిడెన్స్ మనకు సపోర్ట్, మెడికల్ ఎవిడెన్స్ థ్రోట్లింగ్, గొంతు పిసికి చంపినట్టు క్లియర్గా వస్తున్నది. మరి థర్డ్ పర్సన్ ఎవరు లేరు. All witnesses L Ws P Ws one two except official witness తప్ప అందరు హాస్టల్ అయినప్పటికీ కూడా, పంచ్ విట్నెస్లు అందరూ హాస్టల్ అయినప్పుడు కూడా ఈ ఓన్లీ మెడికల్ ఎవిడెన్స్ తోటి, ఈ బాబు చెప్పిన వన్స్ స్టేట్మెంట్ తోటి లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. మా జడ్జి గారు కళ్యాణ్ చక్రవర్తి గారు లైఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. దీనిలో ఈ కేసులో ముఖ్యంగా చెప్పాలంటే మే basing on the medical evidence అనేది క్లియర్గా చెప్పొచ్చు. Three not four part two కింద తీసుకోవడం జరిగింది లాస్ట్లో. ఏదేమైనట్టు కూడా టోటల్గా మా జడ్జి గారు నెంబర్ ఆఫ్ కేసెస్లో ప్రాసిక్యూషన్ సాక్ష్యాలను బట్టి కొన్ని మ్యాక్సిమం థర్టీ పర్సెంట్ అక్విటల్ ఇచ్చినా కానీ నెంబర్ ఆఫ్ సాక్ష్యాన్ని మంచి ఎవిడెన్స్ ఉన్న కేసుల్లో డిస్పోజల్లో నెంబర్ ఆఫ్ కన్విక్షన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా పోటీతత్వం పెంచడము ఇవన్నీ చేయడంతో పాటు ఈ మేము చేసిన సాక్ష్యాల్లో భాగంగా సిపి గారు మాకు ప్రోద్బలంతో ఇంతకుముందున్న సిపి గారే కానీ ఇప్పుడున్న సిపి గారు మహంతి గారు కానీ మా director of prosecution వైజయంతి గారే కానీ అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.